ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలాల్లో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి మన ఈ వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు కొత్త వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం ద్వారా రెట్టింపు లాభాలను ఆర్జిస్తారు. ఎవరితోనైనా డబ్బు ఒప్పందాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారు వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా నడపండి. ప్రమాద సూచన కనిపిస్తుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు ఇతర ఆలోచనలు ఏమేమి మనసులోకి రానివ్వకండి. డ్రైవింగ్ మీదే మీ దృష్టి పెట్టండి, లేదంటే ప్రమాద సూచన ఎక్కువగా కనిపిస్తుంది. మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. కుంకుమ బొట్టు పెట్టుకోవడం ద్వారా మీకు ఉద్యోగం తప్పకుండా వస్తుంది. జీవిత భాగస్వామితో ఉద్రిక్తత ఉంటుంది. తిరోగమన శని కారణంగా ఇంట్లో గొడవలు ఉంటాయి, జాగ్రత్త. మీరు కోపం తగ్గించుకుని శాంతంగా ఉండడం వల్ల కొంత గొడవలు తగ్గే అవకాశాలు ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. మీరు రాజకీయ రంగంలో చురుగ్గా ఉన్నట్లయితే మీకు మంచి మంచి అవకాశాలు వచ్చే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు వాటిని తెలివిగా సద్వినియోగపరుచుకుంటే మీకు భవిష్యత్తులో చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కష్టపడి ప్రతికూల పరిస్థితుల నుండి బయటపడతారు. రేపటి రోజున మీ ప్రేమ భాగస్వామితో లాంగ్ టూర్ వెళ్ళడానికి ప్లాన్ చేయవచ్చు. ఇది మీ సంబంధాన్ని బలపరుస్తుంది. ఆస్తి ఒప్పందాలకు సంబంధించిన నిర్ణయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మీ సంపాదనను జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. కుటుంబంలోని అందరినీ వెంట తీసుకువెళ్లేందుకు ప్రయత్నం చేస్తారు. డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండండి. ప్రేమ వ్యవహారాలలో విజయం ఉంటుంది. మనసు ఉత్సాహంతో ఉంటుంది. మీ కార్యాలయంలో మార్పులు చోటు చేసుకుంటాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని ఆలోచన చేస్తున్నట్లయితే మీరు ఈ రోజు ముఖ్యమైన నిర్ణయం తీసుకోవచ్చు. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. ధనలాభం కోసం అనేక అవకాశాలు వస్తాయి. నిరుద్యోగులకు కొత్త ఉపాధి అవకాశాలు లభిస్తాయి. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన పనిలో మార్పులు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 5. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.